వచ్చేది పూల పండుగ, పూల జాతర, బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగ హైదరాబాద్ నగరంలో ఆడనీయకపోతే ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని నడిబొడ్డులో బతుకమ్మ ఆడిన సంఘటనలు గతంలో ఉన్నాయి. బతుకమ్మ స్ఫూర్తిగా నిలిచింది. బతుకమ్మ ఆడి అక్క చెల్లెలందరూ కూడా ఉద్యమంలో తెలంగాణ రావాలని కోరుకున్నారు. అట్లాంటి బతుకమ్మనే లేకుండా నామరూపం లేకుండా చేస్తుండు కే రేవంత్ రెడ్డి గారు. బతుకమ్మ ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నాడు. ఓవైపు బతుకమ్మ చిన్నపోయింది, బతుకమ్మ నిరాదరణకు గురైందని చెప్పేసి మా అక్క చెల్లెలందరూ నడుము బిగించి బతుకమ్మ ఆడి తెలంగాణ రాష్ట్రం రావాలని కోరుకున్నారు. యావత్ తెలంగాణలో మా అక్క చెల్లెలందరూ ఇక్కడనే కాదు, అమెరికా లాంటి నగరాలలో కూడా దాదాపు అరవై దేశాలలో కూడా బతుకమ్మ ఆడింది. బతుకమ్మ ఆడి తెలంగాణ రావాలని కోరుకున్నారు అక్కడ ఉన్న ఎన్ఆర్ఐ కూడా. మరి అలాంటి బతుకమ్మనే లేకుండా, బతుకమ్మ రూపం లేకుండా చేసి నువ్వు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? నాకు అర్థం కాలేదు. రైతులు లేకుండా చేయాలని చెప్పి రైతు బంధు బంద్ చేసినావు, విద్యార్థులకు ఇబ్బంది వచ్చింది, ఆశా వర్కర్లు రోడ్ ఎక్కిండ్రు, అక్కడ టీచర్లు సాక్షర భారతి అండ్ శిక్ష అభియాన్ వాళ్ళందరూ రోడ్ ఎక్కిండ్రు. ఆశా వర్కర్లు అయితే పాపం ఎంత ఘోరం, బిడ్డ బిడ్డ పుట్టడం, ప్రెగ్నెంట్ నుండి బిడ్డ పుట్టి హాస్పిటల్ పోయి వచ్చి వాళ్ళ బావోగులన్నీ చూసే ఆశా వర్కర్లని వల్ల నిలబడి నీడ లేకుండా చేసినావు. అట్లాంటిది తెలంగాణ తల్లి అనేది ఒక అపురూపమైన విగ్రహం అది. అది ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, మీ దాంట్లో మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎంతమంది ఈ విగ్రహాన్ని గతంలో ఆవిష్కరించిండ్రు? మరి ఆ విగ్రహాల పరిస్థితి ఏంటి? నువ్వు ఒక రూపం ఇచ్చుకొని అదే చట్టం అంటే నడవదు కదా. ఒక ఒక అమ్మవారిని లక్ష్మీదేవిని ఒక్కొక్కరు ఒక్కొక్క రూపకంగా ఊహించుకుంటారు, ఒక్కొక్క రూపకంగా కొలుస్తారు. అట్లాంటిది తెలంగాణ తల్లి ఇట్లనే ఉండాలని చెప్పేసి నువ్వు కొలువమని జీవోలు తీస్తే ఎక్కడ ఎక్కడ అన్యాయం? ఇది ఎక్కడ పద్ధతి? మేము అదే చెప్తున్నాం, రేపు తెలంగాణ తల్లి అంటే మాకు పద్నాలుగేళ్ళు తెలంగాణ స్ఫూర్తించిన తల్లే తెలంగాణ తల్లి. మనం ఒక భావనతో ముందుకెళ్ళినాం తప్ప నువ్విచ్చే కాంగ్రెస్ తల్లితోని ఎవరు కూడా తెలంగాణ తల్లి అప్పుడు నీ కాంగ్రెస్ తల్లి ఎక్కడున్నది? అప్పుడు ఎందుకు రాజీనామాలు చేయలే? ఈ రోజు కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చి మరి తెలంగాణ తల్లి అని చెప్పి మా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నావు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదు. రేపు రాబోయే కాలంలో తప్పకుండా ఎక్కడ విగ్రహావిష్కరణలు మా తెలంగాణలో జరిగినా కానీ మేము మా మేమే ఏదైతే పద్నాలుగు ఏళ్ళ నుండి అంటే పద్నాలుగు ప్లస్ పది ఇరవై నాలుగు ఏళ్ళ నుండి ఏ అమ్మవారైతే మాకు కళ్ళెదురుగా ఉందో తప్పకుండా అదే అమ్మవారిని మేము ఎక్కడ చేసినా కానీ విగ్రహావిష్కరణ చేసుకుంటూ పోతాం. మాకు అదే ఆమోద ఆమోదమైన యోగ్యమైన అని చెప్పి మేము భావిస్తూ మరి ఇట్లాంటి ఛాన్స్లు ఇప్పటికైనా మానుకోండి. ఇది ఎందుకంటే అరెస్టు చేసుడు, అక్రమ అరెస్టు చేసుడు, లేకుంటే ముందస్తు అరెస్ట్ చేసుడు, లేకపోతే ప్రశ్నిస్తే అరెస్ట్ చేసుడు, అసెంబ్లీకి రానియకుండా ముందస్తుగానే అరెస్ట్ చేసుడు, ఇదేం పద్ధతి అండి? ప్రజాస్వామ్యం కాపాడుతా అని వాగ్దానాలు చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి తప్పకుండా రాబోయే కాలంలో గుణపాఠం తప్పదని ఈ సందర్భంగా.